సీరియస్‌గా శిక్ష లేకపోతే రేపొద్దున్న ఇంక అందరూ ఇదే పని చేస్తారేమో.
గొడవల మీద సీరియస్గా శిక్ష వేయాలి కదా, ఎవడికి పడింది?
హ్మ్. అంటే గొడవలు, కొట్టుకోవడాలు, దాడులు చేసుకోవడాలు అది వేరు.
ఇప్పుడు 107 చోట్ల జరిగి ఎందుకు చేస్తారు అది?
ఈవీఎం పగలగొట్టడం అంటే హ్మ్.
ఎందుకు చేస్తారు అది? తమను ఎవరు ఏం చేయలేరనే కదా. ఒకవేళ చేసినా పార్టీ బయటికి తీసుకొస్తుందనే కదా.
అవును. అదే అంటున్నాను.
ఇక్కడ పార్టీలు ఏం చేస్తాయంటే ఇట్లాంటి గొడవల గాళ్ళని ముందు పెడతాయి, వాళ్ళు వెనకాల దాక్కుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళ గొడవ నడుస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఈసీ మాత్రం సీరియస్‌గానే ఉంది. ఈ ఈ వ్యవహారం మీద ఏం చేస్తుంది?
క్లియర్గా
నెక్స్ట్ విదేశాల్లో ఇద్దరు నాయకులు ఉండడం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక ఆట విడుపు కోసం వెళ్ళారా? లేదంటే ఏమైనా రాజకీయాలు నడుపుతున్నారా?
రాజకీయాలు అయితే నేను అనుకోను.
హ్మ్.
ఇద్దరూ బాగా టెన్షన్, మామూలు టెన్షన్ కాదు.
హ్మ్.
చంద్రబాబు గారు చెప్పినట్టు ఆయన జీవితంలో హయ్యెస్ట్ టెన్షన్ పడ్డాడు, హయ్యెస్ట్ పోల్ మేనేజ్మెంట్ చేశాడు.
హ్మ్.
కాబట్టి అంత చేసిన తర్వాత ఆయన విశ్రాంతి కోరుకోవడం తప్పులేదు.
హ్మ్.
లోకేష్ అటు పక్కన తనది టెన్షన్ ఎక్కువ, మంగళగిరి చోటుకోవడం ఒకటి, రెండో పక్కన ప్రజాగళం యాత్రలు, కాబట్టి అతను వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారిది అన్ని లెక్క చూసుకున్నాక వెళ్ళాడు.
హ్మ్.
కాబట్టి అందరూ కూడా రిలాక్స్గా వెళ్ళారనుకుంటాను, కానీ పాలిటిక్స్ కోసం అక్కడికి వెళ్ళారని నేను అనుకోను.
హ్మ్. డబ్బులు రవాణా చేస్తారా అక్కడి నుంచి? నిజంగా జరుగుతదా వీళ్ళు చేస్తున్నట్టు ప్రచారం?
అది ఏదో చేస్తే అందరూ తలకాసిన పంచుకుంటారు కదా, ఆ కంటైనర్లు ఎక్కడ ఉన్నాయో తెలిస్తే ఆ డాక్టర్ గారిని అడిగి తెలుసుకోవాలి అడ్రస్.
హ్మ్. హ్మ్. అంటే ఎందుకొచ్చిందా?